వినికిడి లోపం ఉన్న ఇద్దరు వృద్ధులకు స్వర్ణాంధ్ర సేవా సంస్థ తరపున వినికిడి యంత్రాలను నిర్వాహకులు గుబ్బల రాంబాబు బహుకరించారు. శుక్రవారం లాలా చెరువు స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమ ప్రాంగణంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో రాంబాబు మాట్లాడారు.
ఉపాధి అవకాశాలు లేక ఆర్థిక ఇబ్బందులతో ఉన్న సహాయ నటుడు యు వీర్రాజుకి స్వర్ణాంధ్ర సేవా సంస్థ తరఫున వినికిడి యంత్రాన్ని బహుకరించారు. వీర్రాజు షూటింగ్లో పాల్గొనే సమయంలో గతంలో స్వర్ణాంధ్ర బహుకరించిన వినికిడి యంత్రాన్ని పోగొట్టుకున్నానని మరలా ఇవ్వాలని వీర్రాజు కోరారు. కోవిడ్కి ముందు కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వీర్రాజు కుటుంబానికి స్వర్ణాంధ్ర తరఫున నిత్యావసరాలు, నగదు, వినికిడి యంత్రాన్ని బహుకరించినట్టు రాంబాబు గుర్తు చేశారు. వీర్రాజుతో పాటు పుట్టిన దగ్గర నుండి వినికిడి లోపంతో ఉన్న పి వెంకటరమణ అనే వృద్ధురాలికి కూడా వినికిడి యంత్రాన్ని అందించారు. స్వర్ణాంధ్ర సిబ్బంది శంకర్రావు, మీరా కుమారి, కొండలరావు, దివ్య, సింధు తదితరులు పాల్గొన్నారు.
అది నాకు చాలా చేయూత ఇచ్చారు. ఏదైనా నాకు ఏదైనా ఆర్థిక సాయం కూడా గతంలో అడిగాను. అంచేత నాకు ఏటమ్మా ఇది ఆర్థిక సాయం కూడా అడిగాను, పరిస్థితులు బాగోలేదు. సినిమా సినిమాల్లో అవకాశాలు పోవడం వల్ల నాకు ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగానే ఉంది. అంతకన్నా ఏముంది, ఆర్థిక సాయం చేస్తే కొంచెం సంతోషిస్తాం.
కోవిడ్లో ఇచ్చాంగా, కోవిడ్లో ఇచ్చాంగా, ఆర్థిక సహాయం ఇచ్చాంగా.
ఏమంటే కొంచెం నాకు అంతకన్నా చెప్పేది దానికి నా హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తున్నాను.
ఆ, మీరు కూడా చెప్పండి.
నాకు
చెప్పు, ఇప్పుడు చెప్పు.
చాలా మెచ్చుకోవాలి. నూటికో కోటికో ఉంటారు ఇలాంటి వాళ్ళు. చాలా సహాయం చేశారు, చాలా అభివృద్ధిలోకి తీసుకొచ్చారు జనాన్ని. నమస్కారం.